పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 149వ కొత్త పాట. దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి, దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి, నజరేయుడు నెలవైన దివ్య సన్నిధి, నజరేయుడు నెలవైన దివ్య సన్నిధి, దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి, దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి. వేల ఆత్మలను రక్షించి యేసుకి మహిమగా నిలిచినది, వేల ఆత్మలను రక్షించి యేసుకి మహిమగా నిలిచినది, వేల ఆత్మలను రక్షించి యేసుకి ఘనతగా నిలిచినది, వేల ఆత్మలను రక్షించి యేసుకి ఘనతగా నిలిచినది. దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి, దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి. కోట్ల దూతలు కొలువయ్యుండి కరుణామయుని కొలిచేది, కోట్ల దూతలు కొలువయ్యుండి కరుణామయుని కొలిచేవి. తండ్రి సన్నిధి మన తండ్రి సన్నిధి, దైవ సన్నిధి మన తండ్రి సన్నిధి. ఈ పాట నాకు నిన్న సాయంత్రం దేవుడిచ్చాడండి. తండ్రి సన్నిధి మందిరంలో కూర్చున్నప్పుడు అక్కడ బలిపీఠం దగ్గర తండ్రి సన్నిధి అని రాసుంది. ఆ వాక్యం చూడంగానే దేవుడు నాకు ఇచ్చిన పాట ఇది. నిన్న పొద్దున ఇచ్చాడు దేవుడు. నిన్న పొద్దున మామూలు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు, కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు అక్కడ తండ్రి సన్నిధి అనే వాక్యం కనపడిన పేరు కనపడింది, వాక్యం కనపడింది, సన్నిధి పేరు కనపడింది. అప్పుడు దేవుడు నాకు ఇచ్చిన పాట ఇది. Praise the Lord, amen.